ఫంక్షన్ హాల్లో వైభవంగా పెళ్లి జరుగుతోంది. బంధువులు, స్నేహితులు వచ్చిపోయే వారితో కళ్యాణ మండపం హడావిడిగా ఉంది. ఓవైపున్న గదిలో పెళ్లి కొడుకు రెడీ అవుతున్నాడు. ఇంకోవైపు పెళ్లి కూతురు కూడా ముస్తాబవుతోంది. మరి కాసేపట్లో పెళ్లి జరగాలి. ఇంతలో పెళ్లి కూతురు నగలు కనిపించలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై ఎనిమిది తులాల నగలు మాయమయ్యాయి. దీంతో పెళ్లి కూతురు తండ్రి కుప్పకూలాడు. బయటకు చెబితే గందరగోళం జరుగుతుందని భావించి ఉన్న నగలతో సర్ది పెళ్లి తంతు పూర్తి చేశారు. ఇంతకీ పెళ్లి కూతురు నగలు ఎవరు కాజేశారు? దొంగలు దొరికారా లేదా? Let's watch.
ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అనేది పాత సామెత. ఇప్పుడు ఎక్కడ పెళ్లి జరిగినా దొంగల హడావిడి ఎక్కువగా కనిపిస్తోంది. పక్కనే ఉంటూ సందట్లో సడేమియా అన్నట్టుగా చేతివాటం ప్రదర్శిస్తున్నారు కేటుగాళ్లు. సరిగ్గా ఇలాగే అనంతపురం జిల్లాలోని ఓ వివాహ వేడుకలో జరిగింది. ఇక్కడ ఏకంగా పెళ్లి కూతురు నగలనే కాజేశారు. ఇంతకీ అక్కడ ఏం జరిగిందంటే, Pamidi పట్టణంలోని కోగటం ఫంక్షన్ హాల్. ఇది ఆ ప్రాంతంలోనే పెద్ద ఫంక్షన్ హాల్. అక్కడ పెళ్లి జరుగుతోందంటే ఆ పెళ్లి ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ నెల ఐదు ఆరవ తేదీలో ఓ వివాహ వేడుక నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. సరిగ్గా పెళ్లికి కొన్ని గంటల ముందు పెళ్లి కూతురు నగల్ని ఎవరో కాజేశారు. అంతా వెతికారు, కానీ కనిపించలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి ఆగకూడదు. అందుకే పెళ్లి కుమార్తె తండ్రి సంయమనంతో వ్యవహరించి ప్రత్యామ్నాయంగా ఉన్న నగలతో పెళ్లి తంతును పూర్తి చేశారు. కానీ ఆ తరువాత మ్యాటర్ పోలీసుల వరకు వెళ్ళింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. చివరకు పెళ్లి కూతురి నగలను కాజేసిన ఆ దొంగను పట్టేశారు. Pamidi మండలం రామరాజుపల్లికి చెందిన విశ్వనాథరెడ్డి కుమార్తె లక్ష్మీ నిరోష పెళ్లి Pamidi లోని కోగటం ఫంక్షన్ హాల్లో జరిగింది. ఐదున రాత్రి రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరిగింది. ఆరున ఉదయం తలంబ్రాల వేడుక జరగాల్సి ఉంది. వధువు చక్కగా ముస్తాబవుతోంది. బ్యూటీషియన్ ఆమెను అందంగా అలంకరిస్తోంది. కానీ ఇంతలో నగలు కనిపించలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు కనిపించలేదు. నగల మాయంపై పెళ్లికి వచ్చిన బంధుమిత్రుల దగ్గర ఆరా తీస్తే బాధపడతారేమోనని వధువు కుటుంబ సభ్యులు మౌనంగా ఉండిపోయారు. అప్పటికప్పుడు ప్రత్యామ్నాయ నగలతో అలంకరించి పెళ్లి ఘట్టం ముగించారు. ఆ తరువాత వధువు తండ్రి మౌనంగా బాధపడటం గమనించిన స్నేహితులు ఏం జరిగిందా అని ఆరా తీశారు. దీంతో అసలు విషయం తెలిసిందే. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పెళ్లిలో నగలు చోరీ కావడంతో పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. వెంటనే ఓ టీం ఫంక్షన్ హాల్కు చేరుకుని క్షుణ్ణంగా పరిశీలించారు. సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో ఆధారాలు లభించలేదు. ఎక్కడా ఏమీ అనుమానం కలిగేలా కనిపించలేదు. చివరికి పెళ్లి కుమార్తె రెడీ అయిన గదిని పరిశీలించారు. అక్కడ పైకప్పు పీఓపీలో కొంత గ్యాప్ కనిపించింది. అనుమానం వచ్చిన పోలీసులు అక్కడ ఏముందా అని చూడగా రెండు ఖాళీ నగల బాక్సులు కింద పడ్డాయి. అప్పుడు అర్థమైంది దొంగలు బయటవారు కాదని, ఇక్కడే ఎవరో ఉన్నారని. పోలీసులు కూడా ఇక్కడే ఏదో జరిగిందని భావించి గదిలో ఎవరెవరున్నారు, ఎవరెవరు వచ్చి వెళ్లారు అని ఆరా తీశారు. వారు చెప్పిన వారిలో ఎవరి మీద డౌట్ రాలేదు. కానీ చివర్లో మేకప్ చేయడం కోసం బెంగళూరు నుంచి వచ్చిన బ్యూటీషియన్ గురించి చెప్పారు. దీంతో ఆమెపై అనుమానం కలిగింది. వెంటనే ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించడంతో అసలు విషయం బయటకొచ్చింది. తానే నగలు తస్కరించానని, వాటిని వాష్రూంలో ఉన్న ఫ్లష్ ట్యాంక్లో దాచిపెట్టానని నగలను చూపించింది. దీంతో బ్యూటీషియన్పై పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఇలా మూడు గంటల వ్యవధిలోనే బంగారు నగలను రికవరీ చేసి తిరిగి పెళ్లి కూతురు చేతిలో పెట్టారు.
ఒక మధ్యాహ్నం ఆ టైంలో బ్యూటీ పార్లర్ అమ్మాయి బయటకు ఒక అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే ఆమెను పట్టుకొని విచారిస్తే ఆమె దగ్గర ఆమె చెప్పింది, ఇట్లా ఆమె దగ్గర ఉన్నాయి, కమోడ్లో వేసి అవి తీసుకొని వచ్చి తీసుకొచ్చినట్టుగా మాకు విచారణలో తేలింది. మొత్తం రెండు వడ్డాణాలు, ముప్పై నాలుగు తులాల బంగారము, సుమారు ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు లక్షలు విలువ చేసేవి.
ఎంతో సంబరంగా జరుగుతున్న పెళ్లిలో నగలు కాజేసి కాసేపు కన్యాదాతకు మనశ్శాంతి లేకుండా చేసింది బ్యూటీషియన్. చివరకు నగలను పోలీసులు రికవరీ చేయడంతో ఈ కథ సుఖాంతమైంది.